రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. ఆయన చిత్రాలలో లావణ్యం ఉండదు, లాలిత్యం ఉండదు, మనోహరమైన వంటి వంపు సంపులు ఉండవు, ముగ్ధమోహన సౌందర్యం ఉండదు. కానీ మన చుట్టూ ఉండే ఈ సమాజంలోని మామూలు మనిషి ఉంటాడు. అతని జీవితం ఉంటుంది, అతని సుఖదుఖాలుంటాయి, అతని వేదన ఉంటుంది, నిర్వేదం ఉంటుంది, నిస్సహాయత ఉంటుంది. అతడు మామూలు మనిషి. ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అతడు సగటు మనిషి. ఆ సగటు మనిషిని అతి తక్కువ గీతలతో అతి భావస్ఫోరకంగా రూపుదిద్ది కులంతో, మతంతో, భాషతో నిమిత్తం లేకుండా మన ఎదుట యాభై సంవత్సరాలు నిలబెట్టి ఓ కామన్ మ్యాన్ అని భారత ప్రజానీకానికి అందించిన అద్భుత కార్టూనిస్టు శ్రీ ఆర్ కె లక్ష్మణ్ అని పిలువబడే రాశిపురం కృష్ణస్వామి లక్ష్మణ్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాకు కేంద్ర సాహిత్య అకాడమీ ట్రావెల్ గ్రాంట్తో కర్ణాటక రాష్ట్రం పర్యటించే అదృష్టం దక్కింది. అప్పుడు బెంగుళూరు, మైసూరు, హుబ్లీ, హాస్పేట మొదలైనటువంటి అనేక ప్రదేశాలు తిరిగి అక్కడ రచయితలతో, రచయిత్రులతో సంభాషించే అవకాశం నాకు కలిగింది. ఆ పర్యటన తర్వాత translate Telugu literature to Kannada and vice versa అనే విషయం మీద ఒక నివేదికను సెంట్రల్ సాహిత్య అకాడమీకి సమర్పించాను. ఆ పర్యటనలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత శ్రీ శివరామ కరంత్, గొప్ప నటుడు రచయిత శ్రీ గిరీష్ కర్నాడ్ వంటి చాలామంది కన్నడ రచయితలను కలుసుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే నా అదృష్టం కొద్దీ మైసూరులో ప్రఖ్యాత కార్టూనిస్ట్ శ్రీ లక్ష్మణ్ గారితో కూడా ఒక అరగంట పాటు గడిపే అవకాశం చిక్కింది. మామూలుగా ఎంతో సీరియస్గా ఉండే మనిషి అయి ఉండి కూడా ఆ అరగంట సేపు నాతో ఎంతో ప్రేమగా సంభాషించి నా వివరాలు కనుక్కోవడం నాకు ఎంతో ఆనందం కలిగించింది. ఆర్ కె లక్ష్మణ్ మైసూరులో ఒక తమిళ కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై మూడున జన్మించారు. ఇతని తండ్రి టీచర్గా పనిచేసేవారు. ఆయనకున్న ఆరుగురు సంతానంలో చిన్నవాడు శ్రీ లక్ష్మణ్. చిన్నతనం నుంచి రకరకాల విదేశీ మ్యాగజైన్లలో కార్టూన్లను, బొమ్మలను చూసి మెల్లిగా గీతలు గీస్తూ బొమ్మలు వేయడం ప్రారంభించారు. ఈయన ఒకసారి రావి చెట్టు ఆకు బొమ్మను గీస్తే దాన్ని చూసి టీచర్లందరూ చాలా బాగా మెచ్చుకున్నారట. ఆ మెచ్చుకోలు అతను ఒక గొప్ప చిత్రకారుడిగా తయారయ్యేందుకు పునాదులు వేసింది.
ఈయన మైసూరు విశ్వవిద్యాలయం నుంచి బిఏ చదివి పట్టభద్రులయ్యారు. తాను చదువు కొనసాగిస్తూనే బొమ్మలు వేస్తూ చిత్రకారునిగా కొనసాగారు. అప్పట్లోనే స్వరాజ్యం అన్న పత్రికలోనూ, నారద అనే కార్టూన్ సినిమాకు కూడా ఈయన బొమ్మలు వేశారు. ఈయన అన్నగారైన ప్రముఖ రచయిత శ్రీ ఆర్కే నారాయణ్ గారి కథలకు కూడా హిందూ పత్రికలో ఈయన బొమ్మలు గీశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో టైమ్స్ ఆఫ్ ఇండియా బొంబాయి ఆఫీసులో చేరి కార్టూనిస్టుగా సుమారు యాభై సంవత్సరాల వరకు అక్కడే పనిచేశారు. లక్ష్మణ్ గారు సృష్టించిన సామాన్య మానవుడు కామన్ మ్యాన్ ఎంతో ప్రాచుర్యం పొందింది. ఈయన వేసిన అన్ని రాజకీయ వ్యంగ్య చిత్రాలలోనూ ఈ సామాన్య మానవుడు దర్శనమిస్తాడు. ఎప్పుడూ ఒక్క మాట కూడా మాట్లాడడు. ఈ సామాన్య వ్యక్తి కార్టూన్ పాత్ర ఎంత ప్రసిద్ధి చెందిందంటే, ముంబైలో వర్లీ సముద్ర తీరంలో సామాన్య వ్యక్తికి ఒక లోహ విగ్రహం ప్రతిష్ఠించారు. మొత్తం మన భారతదేశంలో ఒక కార్టూన్ పాత్రకు విగ్రహం ఉండటం ఈ ఒకచోటే మనం చూస్తాం. ఓసారి ఈయన్ని ఓ పబ్లిక్ సెక్టార్ కెమికల్ ప్లాంట్కి అతిథిగా ఆహ్వానించారు. ఆయనకు ప్లాంట్ అంతా తిప్పి చూపించారు. కంపెనీ ఉద్యోగస్తులకు కల్పిస్తున్న సదుపాయాలన్నీ వివరించి చెప్పారు. మీటింగ్ హాల్లోకి వచ్చాక మా కంపెనీ గురించి మీ అభిప్రాయం చెప్పండి అంటూ అడిగారు ఆయన్ని. ఆయన వెంటనే దగ్గరలో ఉన్న బోర్డు పక్క నుండి మార్కర్ పెన్ తీసుకుని టేబుల్ మీదున్న ప్యాడ్లోంచి ఓ కాగితం చింపి తీసి దానిమీద చకచకా కామన్ మ్యాన్ ఓ చేతిలో టెస్ట్ ట్యూబ్ పట్టుకుని నిలబడినట్టు గీశారు. అతని నెత్తిమీద భాగమంతా పొగలతో నిండిపోయి ఉన్నట్లుగా చిత్రించారు, వాయు కాలుష్యాన్ని సూచిస్తూ. ఆ తర్వాత మౌనమే ఆయన సమాధానం. ఆ బొమ్మను ఆయన ఒక నిమిషంలో గీశారు. అది ఆయన చాకచక్యం, చమత్కారం. ఆ మర్నాడు పేపర్లో ఆయన గీసిన మరో కార్టూన్ వచ్చింది. ఒక కంపెనీ జనరల్ మేనేజరు తమ ప్రాజెక్టు స్థలానికి వచ్చిన ఒక వీఐపీకి అక్కడి వివరాలు చూపిస్తూ, అవిగో అవి ఉద్యోగులకు కట్టిన ఇళ్ళు, అవతలది హాస్పిటల్ బిల్డింగు, దాన్ని ఆనుకుని ఉన్న కాంప్లెక్సు పిల్లలకు స్కూలు, దాని వెనక ఉన్నది షాపింగ్ కాంప్లెక్సు, దానికి ఎడంగా ఉన్నది ఉద్యోగుల రిక్రియేషన్స్ క్లబ్బు, దానికి స్విమ్మింగ్ పూల్గా పూల్ కూడా ఉంది. ఇంకా ప్రొడక్షన్ ప్లాంట్ మాత్రం కట్టాలి, ఫండ్స్ కోసం ఎదురు చూస్తున్నాం అని చెబుతూ ఉంటే ఎదురుగా కామన్ మ్యాన్ కళ్ళు విప్పార్చుకుని చూస్తూ నిలబడి ఉంటాడు. అటువంటి కార్టూన్లు గీయడంలో ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఒక్క మాటలో చెప్పాలంటే లక్ష్మణ్ కార్టూన్లు చార్లీ చాప్లిన్ సినిమాల వంటివి. హాస్యంతో పాటు అప్పటి పరిస్థితుల ఎల్ల ఎంతో విషాదం ఉంటుంది ఆ కార్టూన్లలో.
ఎన్నికలు జరిగిన సందర్భంలో ఒక కార్టూన్ గీశాడు ఆయన. ఆ కార్టూన్లో ఎన్నికల ర్యాలీ జరుగుతూ ఉంటుంది. ఎన్నికల్లో నిలబడిన నాయకుడు ప్రజల ప్రశ్నలకు జవాబులు చెబుతూ ఉంటాడు. ప్రజల్లోంచి ఒక ఆయన లేచి నిలబడి, మీరు ఎన్నికైతే ప్రజలకు ఏం చేస్తారు అని అడుగుతాడు. ఎన్నికైతే ఏం చేస్తాను అనే విషయంలో నాకు కలవరం లేదు, కానీ ఓడిపోతే ఏం చేయాలి అనేదే నన్ను వేధిస్తున్న విషయం అంటూ సమాధానమిస్తాడు. మన రాజకీయ నాయకుల విదేశీ యాత్రా వ్యామోహాన్ని వ్యంగ్యంగా చిత్రిస్తూ ఒక కార్టూన్ వేశాడాయన. విదేశీ నాయకుడు మన దేశం సందర్శించి తిరిగి వెళ్ళిపోతూ ఆఖరి మెట్టు దాటి విమానంలోనికి ప్రవేశించబోతూ ఉంటాడు. అదే విమానం కింద మెట్టు మీద మన నాయకుడు ఉంటాడు. సాధ్యమైనంత త్వరలో మన నాయకుణ్ణి ఆయన తమ దేశం సందర్శమన్నాడ సందర్శించమన్నాడట అంటూ కింద వ్యాఖ్య ఉంటుంది. జాతీయంగా, అంతర్జాతీయంగా ఒక గొప్ప పొలిటికల్ కార్టూనిస్టుగా పేరు గడించుకుని సామాన్యుడిని అసామాన్యుడిగా రూపుదిద్దాలని అర్ధశతాబ్దం పాటు అవిరళ కృషి జరిపిన శ్రీ లక్ష్మణ్ రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరున స్వర్గస్థులయ్యారు. వారికి మన నివాళులర్పిద్దాం. సెలవు, నమస్కారం.